Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారికి ఆయన పార్టీకి శవాలు కనిపిస్తే పండగ చేసుకుంటారండి. గతంలో దీనికి సంబంధించి అనేక అనుభవాలు ఉన్నాయి. రాజకీయం చేయడానికి ఒక సాకు దొరికిందని సంబరపడతాడు ఆయన. ఆయన ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా ఇదే తీరుగా ఉంటారు. అధికారంలో ఉన్నప్పుడు మాత్రం అడుగు బయట పెట్టడు. ఎంత పెద్ద ప్రమాదం జరిగినా వెళ్ళడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగి పెద్ద సంఖ్యలో జనం చనిపోయినప్పుడు వ్యక్తిగత సిబ్బంది ఆ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళటానికి కూడా భయపడతారని అంటారు. చాలా ఇష్యూస్ గోదావరిలో లాంచీ ప్రమాదం జరిగినప్పుడు కానీ, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినప్పుడు కానీ, పెద్ద ప్రమాదం జరిగింది, ఇంతమంది చనిపోయారని చెప్పడానికి కూడా భయపడేవాళ్ళని అనేవాళ్ళు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం వేరే రకంగా ఉంటాడు. ప్రమాదాలు జరిగితే వెంటనే వాలిపోతాడు, స్పందిస్తాడు. స్పందించడం మంచిదే, వాలిపోవటం కూడా మంచిదే. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయటం కరెక్ట్ కాదు. ఒకవైపు మృతుల కుటుంబ సభ్యులు, బంధువులు విషాదంలో ఉంటారు. అప్పటిదాకా తమతో తిరిగిన తమ కుటుంబ సభ్యులు, కుటుంబాలకు ఆలంబనంగా ఉన్నవాళ్ళు ఇక లేరనే వార్త వాళ్ళని దారుణంగా కలిచివేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి, వాళ్ళ కష్టాన్ని తీర్చడానికి ప్రయత్నం చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి వాళ్ళ ముందే రాజకీయ విమర్శలు మొదలు పెడతాడు. వాళ్ళ బాధ పట్టించుకోకుండా తన అక్కసంతా వెళ్ళగక్కుతాడు. గతంలో చాలా సందర్భాల్లో చూసాం ఇలాంటివి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు atchutapuram వెళ్ళారు. అక్కడ ప్రమాదం జరిగిన ఫ్యాక్టరీని, ఘటనా స్థలాన్ని సందర్శించారు. ఆ తర్వాత మృతుల కుటుంబ సభ్యులను, క్షతగాత్రులను కూడా పరామర్శిస్తూ ఉన్నారు. వాళ్ళకు ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా సహాయం అందిస్తున్నారు. చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఒక్కొక్కరికి ₹1 కోటి చొప్పున పరిహారం ప్రకటించారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు బేలగా ఉన్నాడని, atchutapuram ఘటనలో క్రైసిస్ మేనేజ్మెంట్లో ప్రభుత్వం విఫలమైందని విమర్శిస్తోంది. ప్రమాదం జరిగిన 5 గంటల తర్వాత మంత్రి సుభాష్ ప్రెస్ మీట్ పెట్టి ముగ్గురే చనిపోయారని చెప్పారంట. ప్రమాదం మీద ప్రభుత్వానికి క్లారిటీ లేదని విమర్శించారు. విశాఖ చరిత్రలోనే ఇది ఒక పెద్ద ప్రమాదం. ఇలాంటి సమయంలో బాధితులకు అండగా నిలవాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు, మెరుగైన వైద్య సేవలు అందించి వేగంగా స్పందించి ఎంతమందిని కాపాడారు అనేది అందరూ చూశారు. మనం పాయింట్ టు పాయింట్ చూస్తే atchutapuram లో ఆ ఇన్సిడెంట్ మధ్యాహ్నం 2:30 గంటలకు జరిగింది. న్యూస్ బ్రేక్ అయింది 2:30 గంటలకి. అమరావతిలో హోంమంత్రి ప్రెస్ మీట్ పెట్టారు దీని మీద 3 గంటలకు. ఘటన జరిగిన వెంటనే అంబులెన్స్లు వెళ్ళినాయి, ఫైర్ వాళ్ళు వెళ్ళారు, కలెక్టరు, ఎస్పీ, ఇతర అధికారులు, ఉన్నతాధికారులు కూడా వెళ్ళారు.
ఈ ప్రమాద ఘటన చాలా తీవ్రంగా ఉందని, లోపలికి వెళ్ళలేకపోతున్నామని అధికారులు చెప్పడంతో వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఎన్డీఆర్ఎఫ్ టీంని రంగంలోకి దించారు. ఈ మంటలను అదుపు చేసి లోపలికి వెళ్ళటానికి దాదాపుగా ఒక గంటన్నర శ్రమించారు ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు. తర్వాత పేలుడు దాటికి 2 అంతస్తుల స్లాబ్ కూలిపోయింది. ఎక్కువ మంది చనిపోవటానికి కూడా కారణం ఇది, ఆ స్లాబ్ కింద పడిపోయి చనిపోయారు. ఈ శిథిలాలు తొలగించడానికి గంటకు పైగా సమయం పట్టింది. తర్వాత రాను రాను ప్రమాద తీవ్రత తెలిసిందండి, ఒక్కసారిగా తెలియదు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ముందు మృతులు ముగ్గురు నలుగురు ఉంటారు, ఆ తర్వాత పెరుగుతూ ఉంటారు. ఈ తీవ్రత తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు అందరి ప్రాణాలు కాపాడాలి, మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు జారీ చేశారు. హెల్త్ సెక్రటరీని కూడా తక్షణమే atchutapuram వెళ్ళమన్నారు ఆయన. గాయపడిన వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని కలెక్టర్ని ఆదేశించారు. వాళ్ళని మంచి హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్లో చేర్చమన్నారు. ఉన్నతాధికారులను, పరిశ్రమల శాఖ అధికారులను అక్కడే ఉండి పూర్తి స్థాయిలో సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తర్వాత 5 గంటలకి, సాయంత్రం 5 గంటలకి కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది చెప్పారు. మృతుల సంఖ్య పెరిగింది, ఆయన తక్కువ చెప్పారని వీళ్ళు విమర్శిస్తున్నారు. ఆ సమయానికి ఉన్న సంఖ్య చెప్తారు కానీ ఎక్కువ చేసి చెప్పరు, ఎక్కువ చేసి చెప్పి భయభ్రాంతులకు గురి చేయరు. అలాగే ఆయన ఎక్కడ రాజకీయ విమర్శలు కూడా చేయలేదు. తర్వాత తీవ్రంగా గాయపడిన వాళ్ళను హైదరాబాద్కి తరలించండి అర్జెంటుగా, అవసరమైతే ఎయిర్ అంబులెన్స్ కూడా వాడండి అని సీఎం ఆదేశాలు ఇచ్చారు. కార్మికుల ప్రాణాలు కాపాడటానికి అన్ని అవకాశాలని ఉపయోగించాల్సిందే అని ఆయన చెప్పారు. హోంమంత్రి అనిత రాత్రికి రాత్రి అక్కడికి వెళ్ళారు, దగ్గరుండి సహాయక చర్యలు పర్యవేక్షించారు. తర్వాత ఈరోజు ఉదయం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. తర్వాత ఇంకో పెద్ద మేలు ఏం జరిగిందంటే జైంట్ ఫైర్ ఇంజిన్ పంపించారు అక్కడ. ఈ ఫైర్ ఇంజిన్ మూలంగా ఈ ఫైర్ ఇంజిన్ 33 మంది ప్రాణాలు కాపాడింది. అసలు ఇలాంటి ప్రమాదాలు జరగడానికి కారణం ఏంటంటే భద్రతా ప్రమాణాలు లేకపోవటం ఫ్యాక్టరీల్లో, పరిశ్రమల్లో. 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు. ఈ భద్రతా చర్యలు, భద్రతా ప్రమాణాల గురించి ఏనాడు కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు, తనిఖీలు చేయలేదు. ఒకటేరా తనిఖీలు చేసినా కూడా వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని వీటి గురించి గాలికి వదిలేశారు. దీని మూలంగానే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక క్రైసిస్ మేనేజ్మెంటు, డిజాస్టర్ మేనేజ్మెంటు వీటిల్లో చంద్రబాబు నాయుడు గారిని ఎంచడానికి లేదు. ఈ దేశంలో క్రైసిస్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు గారిని మించిన రాజకీయ నాయకుడు లేడు. అదేం అతిశయోక్తి కాదు, ఇది నిజం. గతంలో అనేక సందర్భాల్లో కూడా ఇది ప్రూవ్ అయింది. మీకు 2000లో 1999లో ఒరిస్సాలో వరదలు వస్తే, తుఫాన్ వస్తే చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మేము ఇంత త్వరగా కోలుకునే వాళ్ళం కాదని నవీన్ పట్నాయక్ అన్నారు. అప్పుడంతా ఆంధ్ర నుంచే సహాయక చర్యలన్నీ జరిగినాయి, తీసుకెళ్లారు, కరెంటు పోల్స్ దగ్గర నుంచి అన్నీ వేశారు. అలాగే హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా రాత్రి రాత్రి విశాఖపట్నం వెళ్ళారు ఆయన. వద్దంటున్నా వారించిన అధికారులు వెళ్ళారు, అక్కడే మకాం వేశారు. సాధారణ పరిస్థితులు అక్కడ నెలకొన్నాకే మళ్ళీ ఆయన అక్కడి నుంచి వెనక్కి వచ్చారు.
Chandrababu Naidu efficient అని దేశంలో రాజకీయాలతో సంబంధం ఉన్న ఎవరిని అడిగినా కూడా చెప్తారు. కానీ దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రంలో ఈ జఫాస్ మాత్రం రకరకాల గజ్జిలతో ఆయన మీద దుష్ప్రచారం చేస్తూ ఉంటారు.
Like, share and subscribe to Rajaneethi channel.